విక్కీని నాలుగు పీకి జేడీకేడీ గెస్ట్ హౌస్ అంతా వెతుకుతూ ఉండగా హోమ్ మినిస్టర్కి కాల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు విక్కీ. కానీ ఎంగేజ్ వస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండగా ఏంట్రా ఎంగేజ్ వస్తుంటే కట్ చేయాలని తెలీదా అని హోమ్ మినిస్టర్ ఫైర్ అవ్వగా నేను చెప్పేది విను అంటూ జరిగిందంతా చెప్తూ జేడీకేడీ గెస్ట్ హౌస్ సెర్చ్ చేస్తున్నారని చెప్పగానే నేను చూసుకుంటా అంటూ కాల్ కట్ చేసి జేడీకి ఫోన్ చేస్తుంది హోమ్ మినిస్టర్. ఏంటి జేడీ ఏం చేస్తున్నావు అంటూ ఉండగా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి గెస్ట్ హౌస్లో దాచిపెట్టారు, ఇన్ఫర్మేషన్ ఉంది అంటూ ఉండగా సెర్చ్ వారెంట్ ఉందా అని అంటూ ఉంటుంది తాయారు. లేదు మేడం అని అనగానే నువ్వు ఉన్నట్టుండి బయటికి వచ్చాయి, లేదంటే నీ పై ఆఫీసర్కి కాల్ చేసి నీ ఉద్యోగం ఇప్పుడే పీకించేస్తా అని బెదిరిస్తుంది తాయారు. దాంతో సరే మేడం వారెంట్ తోటే వస్తాం అని అంటూ జేడీ కేడీ కిందికి దిగి వస్తుండగా ఏంటి సర్చ్ వారెంట్తో రమ్మని మా అమ్మ చెప్పిందా అని వెటకారంగా అంటాడు విక్కీ. ఆ వారెంట్ తోటే వస్తాం అని జేడీ కేడీ బయటికి వస్తారు. కోపంతో రగిలిపోతూ ఉంటుంది జేడీ. ఇంకొక 5 మినిట్స్ లేట్ అయ్యి ఉంటే మనకు మాధురి దొరికిపోయేది అని అంటూ ఉండగా వాడు మనల్ని బయటికి పంపించాడు అంటేనే సగం ప్రూఫ్ దొరికినట్టే, మన చెల్లి ఇక్కడే ఉందని అంటూ ఉంటాడు కేదార్. ప్రూఫ్స్ తీసుకొద్దాం పదా అని అంటూ వెళ్ళి రమ్యకి కాల్ చేసి ఫస్ట్ సంధ్య ఫోన్ చేసిన లొకేషన్ ట్రేస్ అవుట్ చేయమని, ఆధారాల కోసం ప్రూఫ్స్ కోసం కలెక్ట్ చేయమని రమ్యకి ఫోన్ చేస్తుంది జేడి. మరోవైపు జేడీకేడి వెళ్ళిపోగానే విక్కీ రౌడీలు అందరూ రిలాక్స్ అవుతారు. ఇక సంధ్యని తీసుకెళ్ళి ఒక రూమ్లో బెడ్పై పడేస్తారు. ఆ తర్వాత మృగంలాగా సంధ్యపై విరుచుకుపడి రేప్ చేస్తాడు విక్కీ. విక్కీ తర్వాత అక్కడున్న నలుగురు ఐదుగురు రౌడీలు కూడా సంధ్యని బలవంతం చేసేస్తారు. సంధ్య స్పృహ తప్పిపోతుంది. ఏంట్రా ఉందా సచ్చిందా అని విక్కీ అడుగుతుండగా కాస్త డౌటే అన్నా అంటాడు ఆ రౌడీ. సరే సాయంత్రం వరకు చూడు, చస్తే పెరట్లో పాతిపెట్టు అని విక్కీ అనగానే అలాగే అన్నా, మరి ఇంకోదాన్ని అంటూ ఉండగా ఇప్పుడు బాగా అలసిపోయాన్రా, సాయంత్రం చూద్దాం అని అంటూ ఉంటాడు విక్కీ. మరోవైపు వంశీ మాధురి కోసం వెతికి సుధాకర్కి కాల్ చేసి ఇంటికి వచ్చిందా అని అడుగుతుండగా లేదు మీరే తీసుకెళ్లారు కదా అంటాడు సుధాకర్. ఫ్రూట్స్ కోసం కిందికి దిగింది అంకుల్, చెప్పినా వినలేదు, అంతా వెతికాను, ఇంట్లోకి వెళ్ళాను, రాలేదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంకుల్ అంటూ కాల్ కట్ చేస్తాడు వంశీ. దాంతో ఇంట్లో విషయం తెలిసి అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక యువరాజ్ పక్కకి వెళ్ళి రౌడీలకి ఫోన్ చేసి అంతా వెతకమని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేయమని చెప్తాడు యువరాజ్. డబ్బుల కోసమైతే విసిరేద్దాం అని అంటూ ఉంటుంది వైజయంతి. నేను చూసుకుంటాను పిన్ని అంటుంది కౌశికి. ఇక జగదాత్రి కేదార్లు ఎక్కడా అని అడుగుతుండగా బయటికి వెళ్ళారు వదిన్న అని నిషి చెప్తుండగా బయటికి వెళ్ళారక్క అని చెప్తుంది శ్రీవల్లి. జగదాత్రికి కాల్ చేస్తుంది కౌశికి. ఏమైంది అని అడుగుతుండగా వదిన నుండి ఫోన్ వస్తుంది. విషయం తెలిసినట్టుంది అని దాత్రి అంటూ ఫోన్లు ఇచ్చేయగానే ఎక్కడున్నారు అని అడుగుతుంది కౌశికి. స్కూల్లో ఉన్నాం అని దాత్రి చెప్పగానే మాధురి కిడ్నాప్ అయింది అని చెప్తూ సుధాకర్కి అస్తమా పెరిగిపోయింది అని చెప్పగానే మేము వస్తున్నాం వదిన అంటూ ఇంటికి బయలుదేరుతారు జగదాత్రి, కేదార్. ఇక వంశీ ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే వంశీ పైన అందరూ నిందలేస్తూ ఉంటారు. అలా భార్యని వదిలిపెడతావా అని అడుగుతూ ఉండగా నువ్వు ఒంటరిగా వదిలేయడం వల్లే ఇలా జరిగింది అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. ఏదో కావాలని వదిలేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు అలా అని వంశీ కూడా తిరగబడతాడు. నాకైతే వీడిపైనే డౌట్. ఇక్కడే మన ముందే ఇంత కోపంగా ప్రవర్తించిన వాడు కావాలనే మాధురిని వదిలేశాడేమో, లేదో కిడ్నాప్ చేశాడేమో అని యువరాజ్ అంటూ ఉండగా నాకు మాత్రం అది లేదా, మాకొక్కటే పనా, వేరే పనులు లేవా అని ఇన్ఫర్మేషన్ చెప్పడానికి మాత్రమే వచ్చాను అని వెళ్ళబోతూ ఉంటాడు వంశీ. ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు, అసలు భార్య కనిపించట్లేదు అన్న కాస్త బాధైనా నీలో ఉందా అని కేదార్ నిలదీస్తూ ఉంటారు. వంశీ గొడవ పడుతూ ఉంటాడు. ఇక ఈ గొడవ ఎక్కడికి వెళ్ళనుంది, మాధురిని జేడీకేడి ఎలా కాపాడుతారు, సంధ్య చనిపోతుందా, విక్కీకి జగదాత్రి విధించే శిక్ష ఏంటో ఎలా బుద్ధి చెప్తుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.